సమాజం, మాతృభాష. సమాజం ఎదుగుదలలో మాతృభాష వికాసం కీలక పాత్ర వహిస్తుందన్నది మనందరికీ తెలిసినటువంటి విషయం. ఇప్పుడు మనం ఈ రెంటికి తోడుగా మరో విషయం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అదే social media. తెలుగు సమాజమే కాదు, ఏ సమాజమైనా సమగ్ర అభివృద్ధి సాధించడంలో సాంకేతిక పురోభివృద్ధి యొక్క పాత్రని కూడా మర్చిపోకూడదు. సమాజం, మాతృభాష, సాంకేతిక వికాసం ఈ మూడు అంశాలు ఒకదానితో మరొకటి పెనవేసుకుపోతూ ఉన్నాయి. అందుకే తెలుగు భాషా వికాసానికి social media పాత్ర మరింత పెరగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. social media ఈ రోజున ఎప్పటి నుంచో ఉన్న సమాచార మాధ్యమాల కంటే ఎన్నో రెట్లు అధికంగాను ఎంతో వేగంగాను దూసుకుపోతున్నది. social media అంటే ఏమిటి? సరళంగా చెప్పుకోవాలంటే మనలో చాలామంది ఉపయోగిస్తున్న WhatsApp, YouTube, websites, Facebook, internet radio, Instagram, అంతర్జాల ఆధారిత ఛానల్స్ ఇవన్నీ అన్నమాట. ఐదారేళ్ల కిందటి వరకు వీటిలో కొన్నింటి పేర్లు మనం వినలేదు. ఉదాహరణకు వాట్సాప్ పేరు మనలో చాలామందికి ఏడెనిమిదేళ్ల కిందట వరకు తెలిసి ఉండకపోవచ్చు. మొదట్లో వాటి గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపని వారు కూడా ఈ రోజున వాట్సాప్, ఫేస్బుక్ వంటివి నిత్యం చూసే స్థితికి చేరారు. వాటి పట్ల ఆసక్తి పెంచుకుంటున్నారు. ఇంట్లో మన పిల్లలే మనకు శిక్షకులు. వారు ఇలా చూడాలి, అలా చేయాలని నాబోటి వారికి గైడ్ చేస్తున్నారు. social media చూడటం వల్ల ఆసక్తి పెరగగానే అది అక్కడితో ఆగదండి. మనలోని ఆలోచనలను అందులో నిక్షిప్తం చేయాలన్నటువంటి ఒక తపన మొదలవుతుంది. ఈ తపనే అరవై దాటిన పెద్దల్లో కూడా వారి వయస్సు వెనక్కి లాగుతున్నా మనసు ముందుకు పరిగెట్టేలా చేస్తుంది. ఆ వయసులో సాంకేతిక అంశాల పట్ల అంతగా ఆసక్తి ఉండకపోవచ్చు. కానీ చిన్న చిన్న సాంకేతిక విషయ జ్ఞానం అందిపుచ్చుకోవడానికి ఈ తరహా తపనే కారణమవుతుంది. ఈ తపనతోనే వయోవృద్ధులు సైతం సోషల్ మీడియాని తమకు అనుకూలంగా ఎలా వాడుకోవచ్చో తెలుసుకుంటున్నారు. ఇందులో పండితుల నుంచి పామరుల వరకు ఉన్నారు. ఇక్కడ మరో విషయం గమనించాలి. ఎప్పుడైతే సోషల్ మీడియాలోకి తొంగి చూడటం వరకు వెళ్ళాక మనం కూడా తెలుగులో మన భావజాలాన్ని నలుగురికి పంచాలన్నటువంటి తపన కలుగుతుంది.
సరిగా అప్పుడే ప్రధానంగా అడ్డు వచ్చేటువంటి సమస్య తెలుగులో టైప్ చేయడం ఎలా అన్నది. పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో కంప్యూటర్ల సాయంతో తెలుగు భాషలో సైతం అక్షరాల రూపకల్పన జరిగింది. నా మటుకు నేను ఆంధ్రప్రభ దినపత్రికలో పనిచేసే రోజుల్లో తొంభైవ దశకం చివరి రోజుల్లో అన్నమాట, తెలుగులో కంప్యూటర్ కీప్యాడ్ పైన వాక్యాల నుంచి వ్యాసాలు టైప్ చేయడం మొదలుపెట్టాను. అంతకు ముందు వరకు తెలుగు టైప్ రైటర్లు అందుబాటులో ఉండేవి కదా. కంప్యూటర్ శకంలో వాటి అవసరం తగ్గిపోతున్నది. తెలుగు అక్షరాలను కంప్యూటర్ కీప్యాడ్ మీద టైప్ చేయడం కోసం అనేక ఫాంట్స్ పద్ధతులు రూపుదాల్చాయి. ఎప్పటికప్పుడు కొత్త ఫాంట్లు తయారు చేయడంలో పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. వాడకందారులు సునాయాసంగా తెలుగులో టైప్ చేయగలగడం మొదలైంది. ఇంటర్నెట్, దీన్నే మనం అంతర్జాలము అంటున్నాం. కంప్యూటర్ దగ్గర కూర్చుని తెలుగులో రాసిన వ్యాసాన్నో లేదా ఇతర అంశాలను నలుగురికి పంచిపెట్టడంలో ఇంటర్నెట్ బాగా ఉపయోగపడుతోంది. ఇప్పుడు ఇంటర్నెట్ యుగం నడుస్తోందండి. మన భావజాలాన్ని మన మాతృభాషలోనే ఇతరులకు పంచిపెట్టడం ఈ యుగంలో ఎంతో సులువైంది. ఒక్క బటన్ నొక్కితే చాలు, క్షణాల్లో మనం అందించేటువంటి సమాచారం యావత్తు ప్రపంచమంతటికీ చేరిపోతున్నది. ఈ సౌకర్యం రావడం తెలుగు భాషాభిమానులమైనటువంటి మనందరికీ ఒక వరం, ఒక అదృష్టం. మొబైల్ ఫోన్, దీన్ని చరవాణి అని మనం పిలుచుకుంటున్నాం కదా, ఇది కూడా అక్షరబద్ధమైనటువంటి మన ఆలోచనలను అత్యంత వేగంగా చేరవేయడంలో సహకరిస్తున్నాయి. వాట్సప్, ఫేస్బుక్ వంటి సామాజిక మాధ్యమాల యాప్ల సాయంతో ఇంటర్నెట్ అనుసంధానంగా స్మార్ట్ ఫోన్లు ఇందుకెంతో ఉపయోగపడుతున్నాయి. తెలుగు భాష వికాసం గురించి, దాని వ్యాప్తి గురించి మనం మాట్లాడుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ మొత్తం సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించడానికి దోహదపడిన మహనీయులందరికీ కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిందే. సరే, చక్కటి అవకాశాలు మనకు అందుబాటులోకి వచ్చాయి. ఇప్పుడు భాషాభిమానులమైనటువంటి మనందరం ఏం చేయాలి? మరి ఈ విషయం కూడా ఆలోచించాలి కదా. సోషల్ మీడియాలోకి ప్రవేశించగానే మనకు అనేక వయసుల వారికి తగ్గట్టుగా అనేక అనేక అంశాలు కనపడుతూ ఉంటాయి లేదా వినపడుతూ ఉంటాయి. మనం ఏం చేయాలంటే వయసుల వారీగా వారిని ఆకట్టుకునేటట్టు తెలుగు భాషలో అంశాలను చేరవేయాలి. ఉదాహరణకు ఐదేళ్లలోపు పిల్లల కోసం అంతర్జాతీయ స్థాయిలో కోకోమెలన్ వంటి సంస్థలు ఊహ కూడా తెలియని పిల్లలకు ఇంగ్లీషు లేదా ఇతర భాషల పట్ల పరోక్షంగా అవగాహన కల్పిస్తున్నాయి కదా. తెలుగులో ఇలాంటి సంస్థలను మనం వేళ్లతో లెక్కించవచ్చు. వీటి సంఖ్య పెరగాలి అంటే వాటిని మనమంతా ప్రోత్సహించాలి.
ఇంటి గుట్టు చెప్పకూడదు కానీ మన పిల్లలకు ఇంగ్లీష్ రైమ్స్ చిట్టి బుర్రలో ఎక్కించడంలో ఉన్న శ్రద్ధ తెలుగు పాటల ద్వారా బుజ్జాయిల్లో ఊహాశక్తి పెంచడానికి ఏమాత్రం శ్రద్ధ పెడుతున్నాం చెప్పండి. తెలుగు అక్షరాలు నేర్పడము, పదాలు సరిగా పలికేలా చూడటము తల్లిదండ్రులు, ఇంటి పెద్దల పాత్ర. కానీ వారు ఏ మేరకు ఆ పాత్రను పోషిస్తున్నారో ఆలోచించాల్సినటువంటి పరిస్థితి కూడా ఈనాడు మనందరి మీద ఉంది. పాఠశాలలకు వెళ్ళే పిల్లల కోసం సోషల్ మీడియాను ఉపయోగించుకుంటూ మరింత సమాచారం అందించాలి. ఇంగ్లీష్ చదువు ఎలాగో పాఠశాలలో నేర్పుతూనే ఉన్నారు. అందుకే ఇంట్లో తెలుగు భాష యొక్క సౌందర్యం, తెలుగు మాట్లాడటంలోని ఆనందం, తెలుగు రుచిలోని కమ్మదనం ఇవన్నీ పిల్లలకు చెప్పాలి. ఇందుకు అవసరమైనటువంటి సమాచారం అందరికీ పంచడానికి social media దోహదపడుతుంది. అలాగే మిగతా వయసుల వారికి తెలుగు భాషా వైభవం అర్థమయ్యేలా మనమంతా కూడా కృషి చేయాలి. ఈ దిశగా మరింత శ్రద్ధ పెట్టాలన్నమాట. మనలో చాలామంది ఈ పాటికే చూసే ఉంటారు, హిందీ నేర్చుకోవడం ఎలా, ఇంగ్లీష్ సులువుగా నేర్చుకోవడం ఎలా వంటి అంశాలతో అనేక వీడియోలు మనం చూస్తూ ఉన్నాం కదా. అలాగే తెలుగులో తప్పులు లేకుండా మాట్లాడటం ఎలా, ఎక్కడ మనం తరచూ తప్పులు చేస్తూ ఉంటాము, ఇలాంటి విషయాలపై పరిశోధన చేస్తున్న వారి యొక్క వీడియోలను social media ద్వారా లక్షలాది మందికి మనం చేర్చవచ్చు. వీడియోల మాట ఏమో కానీ ఫేస్బుక్ వంటి ద్వారా ఇప్పటికే కొంతమంది తప్పులు లేకుండా తెలుగు మాట్లాడటం, వ్రాయడం ఎలా, ఇలాంటి అంశాలపై వివరణలు ఇస్తూ పోస్టులు పెడుతూ ఉన్నారు. వారికి ఈ సందర్భంగా అభినందనలు. తెలుగు భాషలోని అందాలను చాటి చెప్పే మరో అంశం పాటల సాహిత్యం. ముఖ్యంగా తెలుగు సినిమా పాటల్లో భాషా మధురిమలు అన్న అంశంపై కూడా అనేక మంది పరిశోధనలు చేస్తూ వాటిని సోషల్ మీడియాలో పంచుకుంటూ ఉన్నారు. ఈ సందర్భంగా ఒక విషయం చెప్తాను. నా సంపాదకత్వంలో నడుస్తున్నటువంటి Channel five AMలో ఘంటసాల శత జయంతి సందర్భంగా వంద రోజుల పాటు వంద కార్యక్రమాలను దేశ విదేశాల్లోని గాయకులతో అందించడం జరిగింది. అలాగే అన్నమాచార్య జయంతి సందర్భంగా వారోత్సవం, మహాశివరాత్రి నాడు రోజంతా గంట గంటకి కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం వల్ల social media తెలుగు అభిమానులకు మరింత చేరువవుతుందని నా నమ్మికండి. అలాగే తెలుగు నిఘంటువులు, ఇంటర్నెట్ ఆధారిత వెబ్సైట్స్ కూడా మనకు లభిస్తున్నాయి.
అటు ఇటుగా తెలుగు భాషకు సంబంధించిన అన్ని విషయాలు, అంశాలు అంతర్జాల ఆధారితంగా నేడు లభ్యమవడం ముదావహం. తెలుగులో ఆదికవి నన్నయ్య నుంచి నేటి కవుల వరకు వ్రాసిన అనేక అనేక పద్యాలు, కవితలు, కథలు, నాటికలు, నాటకాలు, ఇంకా అనేక తెలుగు కళారూపాలకు social media చక్కటి వేదికగా నిలిచే రోజు చాలా దగ్గరలోనే ఉంది. social media ద్వారా ఇప్పటికే కొంతమంది తెలుగు భాషా వైభవాన్ని పద్య రూపంలోనో, వచన రూపంలోనో, ఇంకా ఇతరంగానో పంచిపెడుతూ ఉన్నారు. వీరంతా కూడా ఏమీ ఆశించి చేయటం లేదు. కేవలం వారి మనో ఆనందం కోసము లేదా భాష పట్ల వారికి ఉన్న అభిమానంతోనూ చేస్తున్నారు. అలాంటి వారందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఇక్కడ మరో విషయం కూడా చెప్పుకోవాలి. తెల్లవారిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే వరకు మనకు తలెత్తేటువంటి అనేక ప్రశ్నలకు సమాధానం కోసము, లేదా ఎదురయ్యేటువంటి సమస్యలకు పరిష్కార మార్గాల కోసము, లేదా వినోదం కోసము, ఇలా ఏదో అవసరం కోసం సోషల్ మీడియాను ఆశ్రయిస్తున్నాము. ఒక రకంగా చెప్పాలంటే ఇది మన గురువు, ఇది మనకు అనుభవసారంగా తగు సలహాలు చెప్పేటువంటి ఒక అత్త, ఓ అమ్మ, ఓ గైడ్, ఓ సలహాదారుడు, ఒక ఫ్రెండ్. సోషల్ మీడియాను సరిగా ఉపయోగించుకుంటే ఇప్పుడు చెప్పిన వీళ్ళంతా కనిపిస్తారు, పలకరిస్తూ ఉంటారు. మనకు మార్గం చూపడానికి మేమున్నామని వెన్నుతడుతూ ఉంటారు. పుంఖాను పుంఖాలుగా వస్తున్న సమాచారానికి ప్రామాణికత ఏమిటన్న ప్రశ్నకు సమాధానం ఎవరికి వారు జాగ్రత్తగా ఆలోచించాలి. దీనికి ఒక నిర్ణీత వ్యవస్థ సమీప కాలంలో రావచ్చేమో, వేచి చూద్దాం. ఇదంతా వింటుంటే మనకి ఏమనిపిస్తుంది? సోషల్ మీడియాను త్రోసిపుచ్చి తెలుగు భాషా వికాసం గురించి మాట్లాడుకోవడం ఇక కుదరదనే కదా? నిజమే. తెలుగు భాష సంస్కృతిని ఈ తరం వారికి చేరవేయడంలో ఇప్పటికే social media కీలక పాత్ర పోషిస్తున్నది. అయితే ఇది చాలదు, చేయవలసింది ఇంకా ఉన్నది. సాంకేతిక యుగంలో ఉన్న మనకు మరో అద్భుతం ఆవిష్కృతమైంది. అదే ఏఐగా పిలుచుకునేటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్. కృత్రిమ మేధా సాధనాలను ఉపయోగించుకుంటూ తెలుగు భాషా వికాసానికి దోహదపడడంలో మన వంతు కృషి చేయవచ్చు. ప్రస్తుతానికి ఏఐ వినియోగం కొత్తగా అనిపించవచ్చేమో, కానీ అతి త్వరలోనే తెలుగు భాషా వికాసానికి ఇది కూడా ఉపయోగపడుతుందన్న నమ్మకం నాకుంది.
సాంకేతిక రంగం ఎప్పటికప్పుడు అనేక కొత్త ఆవిష్కరణలను మానవాళికి అందిస్తూనే ఉంటుంది. కృత్రిమ మేధ తర్వాత ఇంకా ఏం రాబోతున్నాయో ఇప్పుడు మన ఊహకు కూడా అందని విషయం. అయితే ఎన్నైనా రానియండి, తెలుగు భాషా వికాసానికి వాటిని ఎలా ఉపయోగించుకోవచ్చన్న స్పృహ మనలో ఉంటే చాలు. ఆయుధం చేతబూనిన ప్రతి వ్యక్తి సమాజానికి నష్టం కలిగిస్తాడు అని అనుకోకూడదు. అదే ఆయుధాన్ని ధరించి మానవాళికి మంచి జరిగే పనులు కూడా చేయవచ్చు. social media కూడా ఒక ఆయుధం లాంటిది. దీనివల్ల చెరుపు ఎక్కువగా జరిగిపోతుందని కలవరపడటం కంటే అదే ఆయుధాన్ని చేతబూని తెలుగు భాషా వికాసానికి ఉపయోగించే ప్రక్రియను విస్తృతపరచాలి, వేగవంతం చేయాలి. సాంకేతిక పరికరాలను సృష్టించడం అన్నది సాంకేతిక విద్యను ఆర్జించినటువంటి వారి పని. మనకు ఈ అంశాలతో సంబంధం లేదు. ఆవిష్కృతమైనటువంటి సాంకేతిక పరికరాలను మనకు వీలుగా ఎలా ఉపయోగించుకోవాలన్నది తెలిస్తే చాలు. ఏ సాంకేతిక పరికరమైనా దాని తయారీదారుడు వాటిని వినియోగదారుడిని దృష్టిలో ఉంచుకునే తయారు చేస్తాడు. అంటే యూజర్స్ ఫ్రెండ్లీగానే ఏ టెక్నికల్ టూల్ అయినా ఉంటుంది. మనలో కొంతమంది ఇదంతా కొత్త పద్ధతి, మాకు అలవాటు లేని వ్యవహారం, మేము వాటికి దూరం అని అనుకోవచ్చు. కానీ ఒకసారి వాడటం మొదలు పెడితే అరే ఇంత సులువా అనుకోవడం ఖాయం. అందుకు కావలసిందల్లా సరి అయినటువంటి సంకల్పం చెప్పుకోవడమే. ఎనభై ఏళ్లు పైబడిన వారు కూడా ఈ రోజున social media ద్వారా వారికి నచ్చిన అంశాలను చదవగలుగుతున్నారు, చూడగలుగుతున్నారు. అలాగే అక్షరాలు నేర్వని పసిపాప కూడా social media తెరిచి తనకు కావలసిన వీడియోలు చూడాలనుకుంటున్నది. తెలుగు భాషా వికాసం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి అందుకు కీలక పాత్ర పోషించేటువంటి సోషల్ మీడియాను విస్మరించవద్దని సవినయంగా ప్రార్థిస్తున్నాను. social media ద్వారా ఇప్పటికే విశిష్ట సేవలు అందిస్తున్న వారిని ప్రభుత్వం కూడా గుర్తించాలి. అసలు మీడియా, social media అంటూ విడివిడిగా చూడకుండా సమభావంతో చూడాలి. ప్రభుత్వేతర సంస్థలు కూడా ఈ విషయంపై దృష్టి పెట్టాలి. సమాజంలోని చెడుకు ఉపయోగపడుతున్నటువంటి ఈ సాంకేతిక పరికరాలతోనే సమాజంలో మంచిని పెంచడానికి, పంచడానికి మనం నడుం బిగించాలి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా కృతజ్ఞతాభివందనాలు. మరి మీ turlapati nagabhushana rao సెలవు.